సిగరెట్ హ్యాబిట్స్ తీసుకోండి. ఇక్కడ సరే, ఎక్కడ మనుషుల ప్రాణాలతో ఆడుకోకండి. అలసత్వమే ప్రాణాలు పోతాయి అంతే. ఓన్లీ కేర్లెస్ పేదవాళ్ళని కొద్దిగా మనం కన్ను మూస్తే కన్ను మూసుకుంటాం. మన కుటుంబ సభ్యులు అనుకుంటే కన్ను తెరుస్తాం. సింపుల్గా అర్థం చేసుకుంటే ఆరుమూరులో ఉన్నందుకు ఇంకా ఐదేళ్ళు ఉంటాడు ఎమ్మెల్యే. ఐదేళ్ళ వరకు మంచిగా ఉంటాడు. మీరా? వాళ్ళు పడుకున్నారు, మంచి వరకు పడుకున్నారు, అలా చెప్తారు. ఇట్లా చేయండి. దీనివల్లనే కదా ఏముంటుందో కారణం. ఎవరు మీది? మంచిగా చూసుకుంటున్నారా? ఫస్ట్ మీదే ఊరు? మీకు కూడా ప్రాబ్లమా? మంచిగా ఉన్నాడా? మీకు బాగుందా? సిజేరియనా? ఏం తగ్గిందా? నొప్పి తగ్గిందమ్మా? ఎప్పుడు చేసారు? పొద్దున పొద్దున ఒక టూ డేస్. ఏం చేస్తాడు మీ ఆయన? మీ ఆయన ఏం చేస్తాడు? ఇక్కడ ఇంకేమన్నా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ అవుతున్నాయా? ఏమి ఇస్తారు వీళ్ళు? పాలు ఇట్లా ఫుడ్ ఇట్లా ఏమి ఇస్తారు మదర్స్? మిల్క్ టిఫిన్ టిఫిన్ ఏమి ఇస్తారు? ఉప్మా, ఇడ్లీ ఏది ఇస్తారు? తెలియదు. పడుకో పడా ఏం చేస్తారు మీ అల్లుడు? ఆ అమ్మాయి ఆరోగ్యం బాగుంది ఇప్పుడు? టాబ్లెట్స్ అన్ని మెడిసిన్ ఇస్తున్నారా? మీరు వేస్తారా, బయటికి తెస్తున్నారా? అందుబాటులో ఉన్నాయా? మరి బయటికి వెళ్ళి కొనుక్కొచ్చుకోమంటున్నారా? వీళ్ళు ఇస్తున్నారా? గోళీలు గిట్ల ఇస్తున్నారా మందులు?
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.